ప్రతిభ కొలమానంగా ఆడుదాం ఆంధ్ర పోటీలు నియోజకవర్గ స్థాయిలోని నిర్వహించడం జరుగుతుందని కాకినాడ రూరల్ ఎండీఓ కర్రి స్వప్న, ఎస్ఐ పి వెంకటేశ్వరరావు, జాతీయ క్రీడాకారుడు సంతోష్ రెడ్డి పేర్కొన్నారు. ఇక ప్రతిభను కొలమానంగా గుర్తించి వెలికి తీసేందుకే ఆడుదాం ఆంధ్ర పోటీలు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఇక కాకినాడ జిల్లాలోని క్రీడా మైదానంలో తూరంగి 4, కరప మండలం పెద్దపురపాడు మధ్య ఫైనల్ మ్యాచ్ ముఖ్య అతిథుల చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. గ్రామ సచివాలయ స్థాయిలో 836, మండల స్థాయిలో 325, ఇక నియోజకవర్గ స్థాయిలోని 20 టీంలు పాల్గొనడం జరిగిందని పేర్కొన్నారు. ఇక cricket, volleyball, kabaddi, kho kho, badminton పోటీలు పురుషులు, స్త్రీలకు నిర్వహించడం జరిగిందని అన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం వినూత్నంగా క్రీడా పోటీలు నిర్వహిస్తుందని అన్నారు. ఇక క్రీడలు మానసిక దృఢత్వానికి, ఉల్లాసానికి దోహదపడతాయని అన్నారు. ఇక క్రీడాకారుల గెలుపు ఓటములను స్ఫూర్తిగా తీసుకుని స్నేహభావంతో మెలగాలని అన్నారు. ఇక ప్రతిభను చాటేందుకు క్రీడాకారులకు మంచి అవకాశం, వేదిక అని అన్నారు. ఈ కార్యక్రమంలో డిఎస్ఓ శ్రీనివాస్, కోచ్లు రుద్ర, సత్తి, చిన్నారి తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్ర ఇది చాలా ఒక మంచి ప్రోగ్రాం. ఎందుచేతనంటే చాలా గ్రామాల్లో వెనుకబడిన క్రీడాకారులను ముందుకు తీసుకురావడానికి, అదేవిధంగా చాలా గ్రామాల్లో ఆ గ్రామంలోనే మంచి మంచి ప్లేయర్స్ ఆ గేమ్స్, బెట్టింగ్ గేమ్స్కి అలవాటు పడిపోయి అక్కడే ఉండిపోతున్నారు. వాళ్ళని ముందుకు తీసుకొచ్చి వాళ్ళని పై స్థాయిలో నించోబెట్టడానికి ఇది ఒక అవకాశం. కాబట్టి చిన్న స్థాయిలో ఉన్న క్రీడాకారులు ఒక మంచి పొజిషన్కి వెళ్ళడానికి ఇది ఒక అవకాశం. ఆ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకుంటారు అనేసి నేను సగర్వంగా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే మేము ఇంటర్నేషనల్ కొన్ని గేమ్స్కి ఉన్న ప్రియారిటీ మిగతా గేమ్స్కి ఉండవు. కానీ ఈ ఆడుదాం ఆంధ్రలో ఆ గేమ్స్లో ఆడిన క్రీడాకారుల్ని అంబాసిడర్స్గా నియమించి ఇక్కడ వాళ్ళకు కూడా కొంత ఒక ప్రియారిటీ ఇచ్చి వేరే అథ్లెట్స్కి మోటివేషన్గా ఉంచడానికి ఇది ఒక మాకు కూడా ఒక అవకాశం. సో ఈ ఆడుదాం ఆంధ్ర అనేది మంచి క్రీడాకారులను బయటికి వెలికి తీసుకురావడానికి ఇది ఒక మంచి ప్రోగ్రామ్గా ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం అండి. నా పేరు స్వప్న. నేను కాకినాడ రూరల్ ఎంపీడీఓగా వర్క్ చేస్తున్నాను. అండ్ ఈరోజు మనం ఇక్కడ అందరూ గ్యాదర్ అవడానికి ముఖ్య కారణం ఆడుదాం ఆంధ్ర కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో ఈరోజు పోటీలు జరుగుతున్నాయి. ఇక్కడ మనకి చూస్తే 5 డిసిప్లిన్స్, ఆడుదాం ఆంధ్రాలో 5 డిసిప్లిన్స్ నుంచి స్పోర్ట్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. Volleyball, cricket, kho kho, kabaddi and badminton. ఈ 5 డిసిప్లిన్స్ నుంచి కూడా మెన్ అండ్ విమెన్ టీమ్స్ ఇప్పటివరకు కంపీట్ చేసి టోటల్ కాన్స్టిట్యుయెన్సీ లెవెల్కి వచ్చేసరికి ఒక 20 టీమ్స్ మనకి ఈ కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో వివిధ విభాగాల నుంచి ఆడుతున్నారు.
ఇందులో మనకి ఇప్పుడు క్రికెట్ టీం వచ్చేసి మనకి తూరంగి 4 నుంచి పెద్దపురపాడు కరప మండలం నుంచి ఇప్పుడు ఫైనల్ మ్యాచ్ ఆడబోతున్నారు. టోటల్గా మన ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం చూసుకుంటే మన కాకినాడ రూరల్ మండలం నుంచి దాదాపుగా 14,000 మంది, 14,000 మంది రిజిస్ట్రేషన్స్ చేసుకోగా, ఎట్ సెక్రటేరియట్ లెవెల్లో ఆడినప్పుడు 836 టీమ్స్ ఆడాయి. అవి 325 టీమ్స్ మండల్ లెవెల్కి ప్రమోట్ అయ్యారు. అక్కడి నుంచి కాన్స్టిట్యుయెన్సీ లెవెల్కి మా మండలం నుంచి 8 టీమ్స్ రాగా, మిగతా కాకినాడ రూరల్ కాన్స్టిట్యుయెన్సీ అర్బన్ వార్డ్స్ నుంచి అండ్ కరప నుంచి మిగతా 12 టీమ్స్ రావడం జరిగింది. వారందరితోనూ ఇప్పుడు 20 టీమ్స్తో ఈ కాన్స్టిట్యుయెన్సీ లెవెల్ ప్రోగ్రామ్ అనేది మేము కండక్ట్ చేస్తున్నాం.
ఆంధ్ర మరి అలా ప్రజల్లో ఉత్తేజం పరచడానికి, అలాగే స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ తీయడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. చిన్న స్థాయి నుంచి కూడా ప్రతి వాళ్ళు ఆడి వాళ్ళ ప్రాధాన్యత ఇక్కడ సంతరించుకుని ఇక్కడ దాకా వచ్చారు. ఇవాళ ఇవన్నీ గేమ్స్ ఓపెన్. Thank you.